రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ డీలర్ల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా రాపూరు పట్టణ పరిధిలోని అన్ని చౌక ధరల దుకాణాలను ప్రారంభించి ప్రజలకు నిత్యావసర సరుకులను అందుబాటులో ఉంచి సరఫరా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాపూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి, చెన్ను అశోక్ రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటీ మధురెడ్డి, ఎస్కే ముక్తార్ మరియు రాపూరు డిప్యూటీ తహసీల్దార్ అశోక్, ఆర్ఐ రవితేజ తదితరులు పాల్గొన్నారు.
వెంకటగిరి ఎమ్మెల్యే గారు అయిన కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారం మేమంతా ప్రతి కార్యకర్త ప్రతి విలేజ్లో ప్రతి రైతు షాపు పోయి, డీలర్ షాపు పోయి తెచ్చుకుంటున్నారు. మేమందరం ఉదయాన్నే ప్రారంభించాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పౌర సరఫరాల శాఖ మంత్రులు మనోహర్ గారు ఈ ప్రతి మండలంలో రేషన్ షాపుకి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కంప్లీట్గా ఇవ్వాలని డీలర్లను ఆదేశించాడు. అదేవిధంగా ఈరోజు ఉదయం స్టార్ట్ అయింది. ప్రతి కుటుంబం వాళ్ళు సంతోషంగా అంగళ్ళకి పోయి రేషన్ షాపుకి పోయి రేషన్ తెచ్చుకుంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుందని ప్రతి రైతు కానీ ప్రతి కార్మికుడు కానీ అలాగనే అందరూ మంచిగా ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా మంచి పనులు చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర పౌరశాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఆదేశాల మేరకు, అలాగే వెంకటగిరి శాసనసభ్యులు ప్రియతమ నేత వెంకటగిరి హిట్రిక్ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ప్రజలకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఇంటికే సరుకులు అన్నారు. కానీ ఏ రోజు ఎవరింటికి సరుకులు పోని పరిస్థితి. రేషన్ షాపుల్లో 3 రోజులు ఒక్కొక్కరు వంతుగా ఇచ్చేటప్పటికి చాలామంది పేద ప్రజలకు రైసు, చక్కెర, సరుకులు అందే పరిస్థితి లేదు. మరి ఈరోజు వచ్చిన 10 నెలలకే మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రేషన్ దుకాణంలో ఎల్లప్పుడూ ఎప్పుడు పోయినా ప్రజలకు బియ్యము, రేషన్ అందాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ నెల నుంచే 1వ తేదీ నుంచి ప్రారంభించి ఈ నెల 15 రోజుల వరకు, అంటే ప్రతి నెల 15 రోజుల వరకు మనకు రేషన్ ప్రజలకు అందిస్తాము. అలాగే ఈరోజు చక్కెర, బియ్యంతో పాటు ఉచితంగా మార్కెట్లో 60 రూపాయలు ఉన్న జొన్నలు కూడా ఉచితంగా ఇమ్మని ఆదేశించడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎలాంటి ఇబ్బందికరం లేకుండా, తోసుకోకుండా మీరు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఎల్లప్పుడూ ఎప్పుడొచ్చినా ఉదయం 8 నుంచి 12 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 4 నుంచి సాయంత్రం 6 వరకు, 8 వరకు మీరు ఎప్పుడైనా వచ్చి రేషన్ షాప్లో సరుకులు తీసుకువెళ్ళొచ్చు. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఈరోజు పండగ వాతావరణాన్ని మన అందించిన మా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారికి, అలాగే మా ప్రియతమ నేత కురుగొండ్ల రామకృష్ణ గారు, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రజలు, మేము ప్రజాప్రతినిధులు ఎంతో గర్వంగా, సంతోషంగా ఈరోజు ఈ పండగ వాతావరణాన్ని జరుపుకుంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని రేషన్ సరుకులు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రేషన్ షాపు వద్దకు పోయి తీసుకునే విధంగా ఆదేశాలు జారీ చేయడానికి నాదెండ్ల మనోహర్ గారికి రాపూర్ మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ ఎప్పుడు పలానా డేట్లో వస్తుంది ఆటో అని ఎదురు చూసే పని లేకుండా ప్రతి ఒక్కరూ లబ్ధిదారులు రేషన్ షాపుకి ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 7 గంటల వరకు షాపు తెరిచి 15 రోజుల లోపల ఎప్పుడు పోయినా సరే బియ్యం ఇచ్చే విధంగా మన నాదెండ్ల మనోహర్ గారు ఆదేశాల ప్రకారం, మన వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారం, మన అలాగే రాపూర్ మండలం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరఫున చెన్ను తిరుపారెడ్డి గారు అందరు ఆశీస్సులతో రాపూర్ మండల ప్రజలు సుభిక్షంగా రేషన్ సరుకులు తీసుకోవాలని చెప్పి అందరికీ అందుబాటులో తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.